డాక్టర్ గారు, మడిమశూల ఆయుర్వేదం ద్వారా పర్మనెంట్ గా క్యూర్ అవుతుందంటారా?
100% అవుతుంది అండి. కానీ పర్మనెంట్ క్యూర్ అన్నది మనం వాడకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు మడిమశూలతో ఒక పేషెంట్ వచ్చారు అనుకోండి, వాళ్ళకున్న పెయిన్ ఏదైతే ఉందో పెయిన్ కంప్లీట్ గా తగ్గించే బాధ్యత మనది. ఈజీగా తగ్గిపోతుంది కూడా. ఆయుర్వేదిక్ కొన్ని ఎక్సలెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అగ్నికర్మ అని, లీచ్ థెరపీ అని, లేదా సింపుల్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఆ ట్రీట్మెంట్స్ ద్వారా ఈ మడిమశూల అనేది తగ్గిపోతుంది, చాలా ఈజీగా తగ్గిపోతుంది, ఫాస్ట్ కూడా తగ్గిపోతుంది. కానీ తగ్గిపోయిన తర్వాత అది రిపీట్ అవ్వకుండా ఉండాలంటే అది కంప్లీట్ గా పేషెంట్ మీదే ఆధారపడి ఉంటుంది, అంటే మీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఏం చేయాలి అంటే, అసలు ఈ మడిమశూల మీకు ఎందుకు వచ్చింది, అది ఎక్కువ నుంచోవడం వల్ల వచ్చిందా, లేదంటే ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల వచ్చిందా, లేదా కాఫ్ మజిల్ టైట్ అవ్వడం వల్ల వచ్చిందా, ఇలా కారణాలు ఫస్ట్ ఐడెంటిఫై చేసి నొప్పి తగ్గిన తర్వాత ఆ కారణాన్ని కూడా తీసేసేయాలి మనం. అంటే అది రాకుండా చేసుకోవాలి. ఒకవేళ కాఫ్ మజిల్ టైట్ గా ఉంది, అది రిలాక్స్ అవ్వడం, సయాటికా తగ్గించుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇట్లా ఈ కారణాలు తీసేయడం వల్ల కంప్లీట్ గా క్యూర్ అన్నది ఈజీగా సాధ్యమే.
Okay, thank you sir.